జీఎస్టీ కమిషనర్ గా ఆనంద్ కుమార్ మంగళవారం బాధ్యతలు చేపట్టారు. పరమాయగుంట సమీపంలోని జీఎస్టీ కార్యాలయంలో బాధ్యతలు చేపట్టిన ఆనంద్ కుమార్ కి అధికారులంతా కలిసి శుభాకాంక్షలు తెలిపారు. ఇందులో భాగంగా కమిషనర్ మాట్లాడుతూ సిబ్బంది సమస్య ఉన్నా అనుకున్న లక్ష్యాలను నిర్దేశిత సమయానికి అధిగమిస్తామని ధీమా వ్యక్తం చేశారు.
ఆడిట్ విభాగము జిఎస్టీలో చాలా ముఖ్యమైనటువంటి విభాగము. మా జ్యూరిస్డిక్షన్ వచ్చేసి విశాఖపట్నం కమిషనరేట్, అంటే శ్రీకాకుళం నుంచి ఈస్ట్ గోదావరి వరకును, అలానే Guntur కమిషనరేట్, జీఎస్టీ కమిషనరేట్ అంటే వెస్ట్ గోదావరి నుంచి నెల్లూరు వరకును, తిరుపతి కమిషనరేట్ అంటే రాయలసీమ, అంటే అన్డివైడెడ్ డిస్ట్రిక్ట్స్ గురించి చెప్తున్నాను, అంటే రాయలసీమ. ఈ మూడు కమిషనరేట్స్ పరిధిలో సెంట్రల్లీ రిజిస్టర్డ్ ట్యాక్స్ పేయర్స్ ఎవరైతే ఉన్నారో, రిజిస్టర్డ్ ట్యాక్స్ పేయర్స్ వాళ్ళని లార్జ్ యూనిట్స్ గాను, మీడియం స్కేల్ గాను, స్మాల్ యూనిట్స్ గాను విభజించి యూనిట్స్ని ఆడిట్ చేయడం జరుగుతుంది. ఈ సంవత్సరం అంటే క్యాలెండర్ ఇయర్ పెట్టుకుంటాం మేము. ఇక్కడ క్యాలెండర్ ఎందుకు పెట్టుకుంటామంటే ఈ యాన్యువల్ రిటర్న్ అనేది ఉంది. జీఎస్టీ మంత్లీ రిటర్న్స్ ఫైల్ చేస్తారు. మంత్లీ రిటర్న్ గురించి ఎంతో తెలుసు అనుకుంటా. ఇప్పుడు ఇది ఏ నెలలో ఉన్నాం? ఆగస్టులో ఉన్నాం. ఆగస్ట్ నెల రిటర్న్స్ వచ్చి సెప్టెంబర్ నెల 20వ తారీఖున ఫైల్ చేయాలి. ఈ ఆగస్ట్ 20, ఇవాళ 20వ తారీఖు అంటే జూలై నెలకు సంబంధించి ఇవాళ ఫైల్ చేస్తారు, due date. So annual return వచ్చి సెప్టెంబర్ 30th లోపల ఫైల్ చేయాలి. అందుకని అది క్యాలెండర్ ఇయర్ పెట్టుకున్నామంటే నెక్స్ట్ జనవరి నుంచి ఆ ప్రీవియస్ ఇయర్కి ఆడిట్ చేయడం జరుగుతుంది. ఈసారి మమ్మల్ని 902 యూనిట్స్ ఆడిట్ చేయమని చెప్పారు. 902 యూనిట్స్ ఆడిట్ చేయమని చెప్పారు. ఇప్పటి వరకు 370 యూనిట్స్ ఆడిట్ జరిగింది. ఇంకా మేము 572 యూనిట్స్ని ఈ 4 నెలల 10 రోజులు చేయాలి. ఇది నా ముందున్న లక్ష్యం, చాలా కఠినమైన లక్ష్యం. ఎందుకంటే ఈ నాకు ఉన్న మొత్తం గ్రూపులు 25, 20 ఒక సర్కిల్ అంటారంటే ఈయన సర్కిల్ Guntur సర్కిల్ మన వెంకటేశ్వరరావు గారు చూస్తారు. సో అట్లా నాకు 5 సర్కిల్స్ ఉన్నాయి. విశాఖపట్నంలో ఒక సర్కిల్, రాజమండ్రిలో అంటే కాకినాడ సర్కిల్, రాజమండ్రి స్టేషన్ నిన్న వెళ్ళాను అక్కడికి. రాజమండ్రి వెళ్ళాను, కాకినాడ వెళ్ళాను చూడ్డానికి, ఎలా మా ఆఫీసర్స్ పనిచేస్తున్నారు, వాళ్ళ సాధక బాధకాలు తెలుసుకుందామని వెళ్ళాను. అలానే కాకినాడలో ఓల్డెస్ట్ పోర్ట్, అక్కడ ఉన్న steamers agents association, barge owners association, custom brokers association, వీళ్ళందరినీ కలవడం జరిగింది. క్లియరింగ్ అండ్ ఫార్వర్డింగ్ ఏజెన్సీ వాళ్ళకున్న సమస్యలు సాధక బాధకాలు తెలుసుకుని మరి వాటిని పరిష్కరించడానికి ఉపాయం చెప్పడం జరిగింది. సో ఇట్లా అవుట్ రీచ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. జిఎస్టీలో చాలామంది జీఎస్టీ అంటే ఏంటి, ప్రధానమంత్రి గారు గుడ్ అండ్ సింపుల్ ట్యాక్స్ అంటే గుడ్ ఏంటి సింపుల్ ఏంటి, how good it is. Undoubtedly GST is 200% good. Why?
ఈ జీఎస్టీ అనేది రాకముందు జూలై 1, 2017 సంవత్సరంలో వచ్చింది. మన ప్రెసిడెంట్ గారు, భారత రాష్ట్రపతి గారు ప్రణబ్ ముఖర్జీ గారు, మన దేశ ప్రియతమ ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు ఒక మీటర్ నొక్కి పార్లమెంట్లో జీఎస్టీ చట్టం తీసుకోవడం జరిగింది. ఏం జరిగిందండి? అర్ధరాత్రి స్వతంత్రం లాగా అక్కడ 17 రకాల పన్నులు, 17 రకాల పన్నులు, 33 రకాల సెస్సులు మనల్ని పట్టి పీడిస్తూ ఉండే అనమాట. అంటే 17 రకాల రిటర్న్లు వేయాలా, 17 డిపార్ట్మెంట్ తలుపులు తట్టాలా, 33 రకాల సెస్సులు, పన్ను మీద పన్ను. ఈ కాకుండా కమర్షియల్ ట్యాక్స్ వాళ్ళు చెక్ పోస్టులను పెట్టి అక్కడ వెహికల్స్ అన్నీ ఆపేస్తుంటారు. Major source of corruption. You are all aware. Pradhan Mantri is on record when he said what is the major benefit of GST అంటే ఈ చెక్ పోస్టులను తీసేస్తామని చెప్పారు. సింపుల్ ట్యాక్స్, ఒకటే దేశం, ఒకటే మార్కెట్, ఒకటే ట్యాక్స్.